మన చిత్రసీమ రంగంలో మునుపెన్నడూ లేని విధంగా సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు. ఇండస్ట్రీలో ఆర్టిస్టులుగా, టెక్నీషియన్స్గా ఇలా ఎవరికున్న టాలెంట్తో వాళ్ళు రాణిస్తున్న ఎందరో ప్రముఖులని కోల్పోతూ వచ్చాం. ఇలాంటి నేపథ్యంలోనే ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖుల ఇంట విషాదాలు కూడా విన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. హీరోయిన్గా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి తక్కువ సమయంలోనే Tollywood లోనే స్టార్ హీరోయిన్గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషలతో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాణిస్తున్న పూజా హెగ్డే ఇంట విషాదం ఏర్పడ్డది. ఒక లైలా కోసం అన్న సినిమాతో మన Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయితే ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అరవింద సమేత వీరరాఘవ, మహర్షి, గద్దలకొండ గణేష్, అలవైకుంఠపురంలో ఇలా మంచి బ్లాక్ బస్టర్ హిట్స్ను అందుకొని Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న పూజా హెగ్డే తన అమ్మమ్మని కోల్పోయింది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే పూజా హెగ్డే తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూ వస్తుంది. ఈ మధ్య కాలంలోనే తన కజిన్ మ్యారేజ్ అంటూ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని తన తల్లిదండ్రులతో, బ్రదర్తో ఉన్న ఫోటోని షేర్ చేసిన పూజ రీసెంట్గా I miss you ఆజీ అంటూ తన అమ్మమ్మని కోల్పోయాను అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు అందరినీ కదిలించి వేసింది. తనకి తన అమ్మమ్మ అంటే చాలా ఇష్టమని ఎన్నో సందర్భాల్లో అమ్మమ్మతో ఉన్న ఫొటోస్ని షేర్ చేసింది ఇంతకు ముందే. ఇలాంటి నేపథ్యంలోనే పూజా హెగ్డే తనకెంతో ఇష్టమైన తన అమ్మమ్మని కోల్పోయాను అంటూ ఎమోషనల్గా ఆవిడ పెట్టిన పోస్టే అభిమానులందరినీ కదిలించి వేసింది. విషయం తెలిసిన వెంటనే Tollywood ఇండస్ట్రీలోని పలువురు సినీ ప్రముఖులతో పాటు పూజా హెగ్డే అభిమానులు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తూ స్టే స్ట్రాంగ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. అదండి మన సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఈ మధ్య కాలంలో మునుపెన్నడూ లేని విధంగా వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా రంగంలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న మన పూజా హెగ్డే ఇంట విషాదం ఏర్పడ్డది. మరి ఇంతటి విషాదం నుండి పూజా హెగ్డే ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, తన అమ్మమ్మ గారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.